హాయ్ అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. బయట చలి అద్దరగొట్టేస్తుంది కదండి, వేడి వేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది. అయితే ఎప్పుడూలా ఉల్లిపాయ పకోడీ, అరటికాయ బజ్జీ ఇలా కాకుండా క్యాలీఫ్లవర్తో కట్లెట్స్ చేసుకోవడము, ఇంకా ఆ కట్లెట్స్తో కూర చేసుకోవడం ఎలాగో ఈజీ ప్రాసెస్లో చూపిస్తానండి. చివరి వరకు చూడండి, సూపర్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు క్యాలీఫ్లవర్ని శుభ్రం చేసుకుని మనకి కావాల్సినంత క్వాంటిటీ అండి, ఇలా కొబ్బరి కోరుకునేది ఉంటుంది కదా, దాంతో సన్నగా కోరేసుకోవాలండి. కాడలు కూడా కట్ చేసేసుకోండి, సేమ్ అలానే దాంతోనే కోరేసుకోండి, సన్నగా అయిపోతుంది. పైగా కాడలు కూడా భలే టేస్ట్ ఉంటాయండి. మనకి చక్కగా సన్నగా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో చూడండి. ఇప్పుడు చూడండి, ఇదిగోండి ఎంత ఎక్కువ క్వాంటిటీ వస్తుందన్నమాట. మన ఇష్టం, మనం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కట్లెట్స్ ప్లస్ వాటితో కూర కూడా కాబట్టి రెండు క్యాలీఫ్లవర్స్ తీసుకున్నానండి. తీసుకుని ఇలా చేసుకున్న తర్వాత దీనిలో దీనికి సరిపడా టేస్ట్గా ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ దీనిలో వేసి కలుపుకోవాలండి. వీటితో పాటు ఏంటంటే మస్ట్ అండ్ షుడ్గా కొత్తిమీర కొత్తిమీర ఇంకా మీ దగ్గర ఉంటే ఆకుకూరలు, పుదీనా, ఇంకా మెంతి కూర ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రూపేణా మనం చక్కగా ఆకుకూరలు తిన్నట్టు అవుతుంది. పిల్లలు ఎవరన్నా తినపోయినా కూడా దీనిలో కలిపేస్తే శుభ్రంగా తినేస్తారండి. ఇంకా దీనికి కోటింగ్ కోసం శనగపిండి తీసుకోవాలండి. శనగపిండి జస్ట్ ఒక రెండు చిన్న చిన్న గరిటెలతో తీసుకుంటే సరిపోతుంది అనమాట. జస్ట్ కోటింగ్ కోసమే చెప్పాను కదా. ఇంకా దీన్ని ఒక్క చుక్క కూడా వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ క్యాలీఫ్లవర్లో ఉన్న వాటరు, ఇంకా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర ఇవన్నీ వేసాం కదా, దీంతోనే సరిపోతుంది. ఒక్క చుక్క కూడా వాటర్ అవసరం లేదు. చక్కగా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా నీట్గా కలిపేసుకోవడమేనండి. ఎప్పుడూలా ఒకే ఐటమ్ ఉంటే పిల్లలకైనా ఇంట్లో హస్బెండ్కైనా బోర్ కొడుతుంది కదా. అందుకే చక్కగా టేస్టీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. పైగా ఇప్పుడు ఈ కాలంలో క్యాలీఫ్లవర్స్ చాలా బాగా వస్తూ ఉంటాయి కదా, అలా వచ్చినప్పుడు ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా వండే కూరల్లాగా కూడా కాకుండా ఇలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పాను కదా, చక్కగా వాటర్ అవసరం లేదు. చక్కగా ఎలా అయిపోయింది చూడండి, బాల్ లాగా వచ్చేస్తుంది. మనము చక్కగా కట్లెట్ షేప్లో కొంచెం ఓవెల్ షేప్లో ఉండేటట్టుగా మన ఇష్టం, మన టేస్ట్కి తగ్గట్టుగా రౌండ్గా వడల్లాగా చేసుకోవచ్చు, లేదంటే రౌండ్గా చేసుకోవచ్చు బోండాల్లాగా అలాగనమాట. అలా కాకుండా నేను ఈ స్టైల్లో చేస్తున్నాను, ఓవెల్ షేప్లో. అలా అన్నీ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని ఒక పాను పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం నూనె పెట్టుకోవాలి. అంటే మరీ డీప్ ఫ్రై లాగా కాకుండా, అట్లానే జస్ట్ కొంచెమే ఆయిల్ అన్నట్టుగా కాకుండా జస్ట్ ఇవి డిప్ అయ్యేటట్టుగా, పూర్తిగా డిప్ అవ్వకపోయినా పర్వాలేదండి. ఒకే నూనె కూడా ఏం పట్టదు అసలు, నూనె పీల్చదు కూడా మీకు.
ఆ నూనె చక్కగా హీట్ చేసుకుని అది బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అలా పెట్టుకుంటేనే ఇవి కోఫ్తాలు అంటే ఈ కట్లెట్స్ లోపల వరకు ఉడుకుతాయండి. లేదంటే పైన చక్కగా రెడ్ కలర్ వచ్చేస్తుంది, లోపల పిండి పిండిగా ఉంటుందన్నమాట. అలా కాకుండా ఫస్ట్ హీట్ అయిన తర్వాత చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా స్లోగా వేయించుకోండి. ఒక్కొక్కటి ఇలా స్లోగా ఒకదానికొకటి అతుక్కోకుండా చక్కగా తిప్పుకుంటూ ఉంటే అవి చక్కటి కలర్లో వేగిపోతాయండి. అలా వేగిపోయిన తర్వాత వాటన్నిటిని తీసి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోండి. మీకు ఏమైనా ఆయిల్ ఎక్సెస్గా ఉంది అని అనుకుంటే ఒక టిష్యూ లాంటిది ఆ ప్లేట్ మీద పెట్టుకుంటే వీటిని పీల్చిన ఆయిల్ అంతా మనకి టిష్యూ పీల్చేసుకుంటుంది. అయినా అండి అసలు ఆయిలే పీల్చలేదండి. మనము వాటర్ కూడా ఎక్కువ ఏం పోయలేదు కదా, కాబట్టి ఆయిలే పీల్చదనమాట. భలే బాగుంటాయండి కట్లెట్స్గా వేడి వేడిగా ఇలాంటి చలికాలంలో ఇస్తే పెద్దాళ్ళైనా పిల్లలైనా కాలేజ్ నుంచి వచ్చిన పిల్లలైనా ఎవరైనా అలా హుష్ కాకి అనిపించేస్తారనమాట. ప్లేట్లో ఎన్ని పెట్టినా కూడా అంత రుచిగా ఉంది. కానీ వేడి వేడిగా తినాలండి. ఈ కట్లెట్స్కి చక్కటి కాంబినేషన్ ఏంటంటే టొమాటో కెచప్. దాంతో తింటేనే దీని టేస్ట్ డబల్ అవుతుందండి, అంత బాగుంటుందన్నమాట. ఎంత కమ్మదనం అంటే నేను చెప్పలేను, అంత బాగుంది. మేము తిన్నాం కాబట్టి చెప్తున్నాను. అయితే ఇంకోటి ఏంటంటే ఈ కాలంలో క్యాలీఫ్లవర్స్ బాగా వస్తాయి కదా, ఫ్రెష్గా పెద్ద పెద్ద ఫ్లవర్స్ అమ్ముతూ ఉంటారు. ఇదిగో చూడండి లోపల కూడా ఎంత ఈవెన్గా చక్కగా కుక్ అయిపోయిందో. నేను చెప్పాను కదా మంచి ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టాలి, తర్వాత మీడియంలో పెట్టాలని. చక్కగా కుక్ అయిపోయినాయండి. మనకి ఆ క్యాలీఫ్లవర్ కర్రీస్ని ఇలా క్యాలీఫ్లవర్ టమాటా ఫ్రై అలా కాకుండా ఇలా చేసి చూడండి. ఒక్కసారే వండితే అటు కట్లెట్స్ స్నాక్ లాగాను అయిపోతుంది, పైగా కూరలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. దీనికి ఏంటంటే మనం గ్రేవీ కర్రీ తయారు చేసుకోవాలి. దానికోసం ఉల్లిపాయలు పేస్ట్ చేసుకుని వేయించుకుని అది పచ్చివాసన పోయిన తర్వాత గ్రేవీ కోసం మన ఇష్టం అండి, జీడిపప్పులు, బాదం పప్పులు ఇవి అందుబాటులో లేకపోతే వేరుశనగ గుళ్ళు, నువ్వులు, గ్రేవీ కోసం మనం ఏం వాడతామో జనరల్గా ఆడాళ్ళం గసగసాలు, కొబ్బరి, ఇలా ఏది అందుబాటులో ఉంటే అది, అల్లం వెల్లుల్లి, ఇంకా కంపల్సరీగా టమాటాలండి. పండిన టమాటాలు ఒక రెండు మూడు తీసుకుని చక్కగా మనకి ఏవి గ్రేవీకి అందుబాటులో ఉంటే వాటన్నిటినీ కలిపి చక్కటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చేసేసుకుని ఉల్లిపాయలు మంచిగా పచ్చివాసన పోయి వేగిన తర్వాత ఈ చేసుకున్న పేస్ట్ని కూడా దీనిలోకి వేసి చక్కగా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి. వేయించుకుంటే చక్కటి గ్రేవీ మనకి రెడీ అయిపోద్ది అనమాట. దీనికోసం ఇంకొంచెం వాటర్ పోసుకోవాలి. మనకి కోఫ్తాలు అంటే కట్లెట్స్ కొంచెం ఉడకాలి కదా, దీనికోసం మనకి ఎంత గ్రేవీగా కావాలో, అంటే కొంచెం పల్చగా కావాలి అలా అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ వేగిపోయింది కాబట్టి ప్రాబ్లం ఉండదు.
బాగా సఫిషియెంట్గా కొత్తిమీర చల్లుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. అలా వచ్చిన తర్వాత ఇవి చక్కగా కళకళలాడుతున్నప్పుడు, అంటే ఈ గ్రేవీ అంతా కళకళలాడుతున్నప్పుడు గరం మసాలా వేసేసుకోండి మంచి ఫ్లేవర్ కోసం. వేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న కట్లెట్స్ ఉన్నాయి కదా, వాటన్నిటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దీనిలోకి చక్కగా సెట్ చేసేసుకోండి. ఇవన్నీ కలిపి మళ్ళీ ఉడకాల్సిన పని లేదండి, ఆల్రెడీ గ్రేవీ చక్కగా ఉడికిపోయింది, మనకి కట్లెట్స్ కూడా చక్కగా వేగిపోయినాయి కాబట్టి వీటిని జస్ట్ దానిలో ఉంచేసి ఒక వన్ మినిట్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయటమే. తర్వాత ఈ గ్రేవీలో ఉన్న కమ్మదనం అంతా ఈ కట్లెట్స్ పీల్చుకుంటాయి అన్నమాట. మనము దీన్ని రైస్లోకైనా చపాతీ, పూరి, పుల్కా దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఎలా తినాలంటే రైస్లోకైతే ఒక కట్లెట్ కొంచెం గ్రేవీ వేసుకుని ఒక్కొక్క ముద్దలో ఆ కట్లెట్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆ ముద్దలో పెట్టుకుంటే ఉంటుందండి. అబ్బా, ఆ గ్రేవీ టేస్టు ఈ కట్లెట్ టేస్ట్ కలిపి సూపర్గా ఉంటుందండి. చెప్పాను కదా, రైస్లోకైనా చపాతీ పుల్కాలోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. నేను నిన్న సాయంత్రం చేశాను, చక్కగా సాయంత్రం స్నాక్గాను తినేసాం మేమందరం. దీన్ని రైస్లోకి కూడా రాత్రికి తిన్నామన్నమాట. కాకపోతే ఏంటంటే వేడి వేడిగా తింటే మాత్రం దాని రుచి చక్కగా ఆస్వాదిస్తామండి, అమోఘంగా ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే మన కుటుంబంలోని అందరి మనసు గెలుచుకోవాలంటే మనం వాళ్ళకి కమ్మ కమ్మని వంట మనసు పెట్టి మనస్ఫూర్తిగా వండి పెడితే వాళ్ళ మనసు గెలుచుకోవటం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. ఇది మాత్రం నిజం, అవునా కాదా? ఓకే అండి, ఇది ఈరోజు మన వీడియో. అయితే ఈ వీడియో తప్పకుండా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ఈ కాలంలో, ఇలాంటి చలికాలంలో వేడివేడిగా ఈ రెసిపీస్ ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.